Hello friends, this is Vasudev, Chairman cum Managing Director, Dev Properties అండి. ముందుగా ODMT digital marketing course మన తెలుగు వాళ్ళందరికీ పరిచయం చేసిన సుభాష్ గారికి thanks అండి. నెంబర్ 1 స్థానంలో దూసుకుపోతున్న ODMT team members అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. Last 15 to 20 years I'm into direct marketing industry, but last 5 to 6 years ఈ డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు రావడం జరిగింది. నేను చూస్తూ దానికి నన్ను నేను ట్యూన్ చేసుకుంటూ ఒక డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో జాయిన్ అవ్వాలనే ఉద్దేశ్యంతో ఈ ODMT digital marketing కోర్సులో నేను 3 మంత్స్ కోర్సులో జాయిన్ అవ్వడం జరిగిందండి. అయితే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నేను ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశానండి. నార్మల్గా డబ్బులు పే చేశారు కాబట్టి ఒక గంట వ్యవధిలో కోర్సుని పూర్తి చేయడమే, కుదించడమే కాకుండా పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ అవుతూ ప్రతి ఒక్క డౌట్ను క్లియర్ చేస్తూ ప్రాక్టికల్స్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా వెబ్సైట్ని ప్రొవైడ్ చేసి దానికి సంబంధించిన మార్పులు ఎట్లా చేయాలి, అద్భుతంగా ఎలా డిజైన్ చేయాలి అనే విషయాన్ని మాకు నేర్పిస్తూ, మా వెన్నంటి ఉండి సపోర్ట్ చేస్తూ, మా బ్యాచ్లో చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారండి. అలాగే మా mentor Krishnapriya madam the best in depth skills ఉన్న ట్రైనర్గా చెప్పొచ్చండి. అద్భుతంగా క్లాసులు నిర్వహిస్తూ మా అందరికీ డౌట్స్ ఏదైనా వస్తే ఇమీడియట్గా క్లియర్ చేస్తూ గ్రూప్లో ఇంటరాక్ట్ అవుతూ టీం మెంబర్స్తో మా కోర్సును అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. అలాగే రీసెంట్గా ఈ కోర్స్ పూర్తి చేసుకున్న నేను నా company in the sense Dev Properties website నాకు అనుగుణంగా నాకు నచ్చిన విధంగా అద్భుతంగా డిజైన్ చేయగలిగానండి. అది నా ఓన్గా, అది చాలా ఆనందాన్ని ఇస్తుందండి. ఈ క్రెడిట్ మొత్తం కూడా ODMT digital marketing కోర్స్కే దక్కుతుందండి. Once again thank you, thank you so much ODMT team. At the same time congratulations, all the best.